Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వుంటే నా జతగా season two పదిహేడో భాగాన్ని వినేద్దాం. రితి బాధగా రూమ్లో నుంచి బయటకు వస్తూ ఎవరిని చూడకుండా తలదించుకుని బాధగా హోటల్ నుంచి బయటికి వస్తూ ఉంటుంది. రితి బయటికి రాగానే కొంతమంది వచ్చి రితిని కారులో బలవంతంగా ఎక్కించుకుంటారు. రితి షాక్ అయి గట్టిగా అరుస్తూ విడిపించుకోవాలని చూస్తుంది. కానీ వాళ్ళు రితికి ఆ ఛాన్స్ ఇవ్వకుండా నోటికి ప్లాస్టర్ వేసి, మొహానికి ముసుగు వేసి, చేతులు కాళ్ళు గట్టిగా కట్టేస్తారు. రితికి ఏం జరుగుతుందో అర్థం కాక భయంతో సైలెంట్గా ఉండిపోతుంది. కాసేపటికి వాళ్ళు రితిని తీసుకుని ఒక చైర్లో కూర్చోబెట్టి చేతులు కట్టేసి వెళ్ళిపోతారు. రితి భయంతో వణుకుతూ ఉంటుంది. ఇంతలో ఎవరో తన దగ్గరకు వస్తున్నట్టు తనకు తెలుస్తూ ఉంటుంది. తన గుండె దడ పెరుగుతూ ఉంటుంది. వాళ్ళు మెల్లగా రితి మొహానికున్న ముసుగును తీసేస్తారు. ఒక్కసారిగా తన మొహం మీద వెలుగుపడడంతో రితి కళ్ళు మూసుకుంటుంది. కాసేపు రితి అలాగే ఉండి తర్వాత మెల్లగా కళ్ళు తెరుస్తుంది. కళ్ళు కొంచెం మసకగా కనిపిస్తున్నాయి. రితికి ఒక వ్యక్తి దగ్గరగా వచ్చి తననే చూస్తున్న గమనిస్తుంది. రితి కళ్ళు అర్పుతూ తలకు కట్టు ఉన్న ఆ వ్యక్తిని క్లియర్గా చూసి షాక్ అయి కళ్ళు పెద్దవి చేస్తుంది. ఎదురుగా ఉన్న వ్యక్తి రితి ఎక్స్ప్రెషన్ చూసి నవ్వి రితి నోటుకున్న ప్లాస్టర్ని మెల్లగా తీస్తాడు. ఆ వ్యక్తి ప్లాస్టర్ తీయగానే రితి షాక్లోనే గట్టిగా ఏవి అనంటుంది. అవినాష్ చిన్నగా నవ్వి, పర్లేదే, నా పేరు నీకు తెలుసా? పైగా నేను నీకు గుర్తు కూడా ఉన్నానా? అయితే ఇది ఆశ్చర్యపోవాల్సిన విషయమే అని రితి చేతికున్న కట్లు విప్పుతాడు. రితి అయోమయంగా, మీరు నన్నెందుకు ఇలా తీసుకొచ్చారు అంది. నీ బాగోతం ఏంటో తెలుసుకుందామని అన్నాడు. మీరు ఏమంటున్నారో నాకు అర్థం కావట్లేదు అంది. అబ్బబ్బా, ఏం యాక్ట్ చేస్తున్నావే తల్లి, నీ యాక్టింగ్కి ఆస్కార్ అవార్డు ఇచ్చినా తక్కువే అన్నాడు. చూడండి సార్, మీరు ఏమంటున్నారో నాకు నిజంగా అర్థం కాలేదు అంది రితి. ఏవి కోపంగా గట్టిగా నోరు ముయ్ అన్నాడు. ఏవి అంత గట్టిగా అరిచేసరికి రితి భయపడిపోయి సైలెంట్ అయిపోతుంది. ఏవి కోపంగా రితిని భుజాలను పట్టుకుని చైర్లో నుంచి పైకి లేపి, నటించకు, ఇలా నటించేగా ప్రాణంగా ప్రేమించిన నన్ను మోసం చేశావు, అదే మోసం మళ్ళీ చేయాలని చూస్తున్నావా? ఒకసారి మోసపోతే తెలివిలేని వాడంటారు, రెండోసారి కూడా మోసపోతే ఎదవా అంటారు. నేను అంత ఎదవని కాదు, అది నీకు కూడా తెలుసు. నేను వద్దు అని వెళ్ళిపోయిన దానివి మళ్ళీ నా లైఫ్లోకి ఎందుకు వస్తున్నావు? మళ్ళీ నన్ను పిచ్చివాణ్ణి ఎందుకు చేయాలని చూస్తున్నావు చెప్పు అని ఇంకా గట్టిగా పట్టుకుంటాడు. రితి ఏడుస్తూ, ప్లీజ్ ఏవి, నాకు చాలా నొప్పి వస్తుంది, నన్ను వదులు అని అవినాష్ని విడిపించుకోవాలని చూస్తుంది. రితి ఏడుస్తుండడంతో అవినాష్కి ఇంకా కోపంగా వచ్చి రితిని ఫోర్స్గా గోడ కానించి కదలకుండా గట్టిగా పట్టుకుంటాడు. రితి ఏడుస్తూ, ప్లీజ్ ఏవి, నన్ను వదిలే అని ఇంకా ఏడుస్తుంది. అవినాష్ కోపం పీక్స్కి వెళ్ళిపోయి రితిని గట్టిగా పట్టుకుని తన పెదవులతో రితి పెదవుల్ని లాక్ చేస్తాడు. అవినాష్ సడన్గా అలా చేయడంతో రితి షాక్ అయి గట్టిగా అవినాష్ భుజం మీదే కొడుతూ ఉంది. కానీ అవినాష్ రితిని వదలకుండా ఇంకా గట్టిగా ముద్దు పెడతాడు. రితికి ఊపిరాడక అవినాష్ని తోయడానికి చూస్తుంది. అవినాష్ అందుకు ఛాన్స్ ఇవ్వకుండా వదలకుండా అలాగే ముద్దు పెడతాడు. రితి ఇంకా ఏమీ చేయలేక సైలెంట్గా ఏడుస్తూ ఉంటుంది. ఒక అర్ధ గంట తర్వాత అవినాష్ రితిని వదిలి చూస్తాడు.
రితి కళ్ళు మూసుకుని ఏడుస్తూనే ఉంటుంది. అవినాష్ రితి మొహాన్ని తన చేతుల్లోకి తీసుకుని ఎస్కే అని పిలుస్తాడు. రితి మెల్లగా కళ్ళు తెరిచి అవినాష్ని చూస్తుంది. ఏవి బాధగా, ఎందుకే నన్ను వదిలి వెళ్ళిపోయావు అంటాడు. రితి గోడకి ఆనుకుని అక్కడికక్కడికే కూలబడి గట్టిగా ఏడుస్తుంది. అవినాష్ రితిని పట్టుకుని తనతో పాటే కింద కూర్చుని రితిని తన గుండెకి హత్తుకుని కళ్ళు మూసుకుంటాడు. రితి అవినాష్ని గట్టిగా పట్టుకుని ఏడుస్తూనే ఉంటుంది. అవినాష్ రితిని ఇంకా గట్టిగా పొదివి పట్టుకుంటాడు. ఇద్దరు ప్రపంచాన్ని మరిచి అలాగే ఉండిపోతారు. కాసేపటికి రితి ఏడవడం ఆపుతుంది. రితి కాస్త కుదుట పడిందని తెలిసి అవినాష్ రితి జుట్టుని సరిచేస్తూ ఎస్కే అని పిలుస్తాడు. కానీ రితి ఎంతకో పలకకపోవడంతో అవినాష్ రితి మొహాన్ని తన చేతుల్లోకి తీసుకొని చూస్తాడు. రితి చిన్నపిల్లలా ముడుచుకొని అవినాష్ని గట్టిగా పట్టుకుని అవినాష్ గుండెల మీద ఆదమర్చి నిద్రపోతూ ఉంటుంది. అవినాష్ రితిని అలా చూసి చాలా బాధపడతాడు. తనకు వీలు కాకపోయినా మెల్లగా రితిని ఎత్తుకుని అక్కడున్న బెడ్ మీద పడుకోబెడతాడు. రితి అవినాష్ చేతిని వదలకుండా గట్టిగా పట్టుకుని పడుకుని ఉంటుంది. అవినాష్ చిన్నగా నవ్వుతూ రితి జుట్టుని సరిచేస్తూ, రెండేళ్ల ముందు ఎంత బాగున్నా మన జీవితాలు ఒక్క రోజులోనే తలకిందులయ్యాయి. అలా అవ్వడానికి కారణం నువ్వు. తప్పు మా నాన్న చేస్తే శిక్ష నాకు వేస్తావా ఎస్కే? ఆ రోజు నేను రుద్ర కొడుకునన్న నిజం నీకు తెలిసి ఉండకపోయి ఉంటే ఈ రోజు వరకు ఎంతకాలం మనం ఇలా బాధపడుతూ ఉండేవాళ్ళం కాదు. నీకు జరిగింది ఏదీ నాకు తెలియదని నీకు తెలిసి కూడా నన్ను వదిలి వెళ్ళిపోయావు. నువ్వు నన్ను ఎందుకు వదిలి వెళ్ళిపోయావో అర్థం కాక ఈ రెండేళ్లు నేను ఎంత పిచ్చివాణ్ణయ్యానో నీకు తెలుసా ఎస్కే? జరిగిందేంటో రాజేష్ నాకు మొన్నే చెప్పాడు కాబట్టి నువ్వు నన్ను వదిలి ఎందుకు వెళ్ళావో అర్థమైంది. లేకపోతే ఈ క్షణం వరకు కూడా నాకు నిజం తెలిసేదే కాదు. మూడేళ్ల మన ప్రేమని అంత ఈజీగా మర్చిపోవని ఎలా చెప్పావు ఎస్కే? నా ప్రాణం నువ్వని నీకు తెలిసి కూడా ఎందుకు నా నుంచి దూరంగా వెళ్ళిపోయావు అని బాధపడుతూ కోపంగా రితి చేతిని గట్టిగా పట్టుకుంటాడు. రితికి నొప్పిగా అనిపించడంతో చిన్నగా కదులుతుంది. అవినాష్ తేరుకుని రితి పక్కన పడుకుని రితి తలని తన చేతి మీద పెట్టుకుని రితి నుదుటి మీద ముద్దు పెట్టి జో కొడుతూ గట్టిగా పట్టుకుని తమ పరిచయం ఎలా అయిందో, వారి జీవితం ఎలా ఉండేదో గుర్తు తెచ్చుకుంటూ ఆలోచిస్తూ అలాగే ఉండిపోతాడు. గతం ఐదేళ్ల క్రితం అంతమంది ముందు రితికి తన కుటుంబానికి జరిగిన అవమానం భరించలేక ఇష్టం లేకపోయినా కిషోర్ గారు చాముండి ఇచ్చిన ఆఫర్ని ఒప్పుకుని విదేశాలకి వెళ్ళిపోతాడు. ఒక పక్క తన తండ్రి తనకు దూరం అయ్యాడన్న బాధ, మరో పక్క తన జీవితం ఏంటో, తన గమ్యం ఏంటి అనేది తనకు అర్థం కాక తన మీద తనకే అసూయ. మంచి చేసినా కూడా తనదే తప్పని చూపించి ఎంతో కష్టపడి చదివి మంచి పొజిషన్కి వచ్చి జీవితంలో అలా చేయాలి ఇలా ఉండాలని తన కన్న తన కలలన్నీ కలిగానే కలలాగే మిగిలిపోయిన చేసిన రుద్ర మీద ద్వేషం, తనేంటో అందరికీ తెలిసి కూడా తనని అర్థం చేసుకుని ఈ సొసైటీ మీద ఈర్ష.
తనకు సంతోషం అనేదే లేకుండా చేసిన తన తల్లి మీద పట్టరాని కోపం, తన మనసులో ఉన్న బాధను ఎవరితో చెప్పుకోవాలో ఏం చేయాలో తెలియక తనలో తను పడే ఆవేదన, ఇలా అన్నీ ఆలోచిస్తూ ఉన్న రితికి ఫోన్ కాల్ రావడంతో తన ఆలోచనల నుంచి బయటకు వచ్చి బాధగా ఫోన్ చూస్తుంది. తన కళ్ళ నిండా నీళ్లు ఉండడంతో నెంబర్ కనిపించక కళ్ళు తుడుచుకుని చూస్తుంది. స్క్రీన్ మీద అన్నయ్య అని ఉండడంతో తన బాధ ఇంకా ఎక్కువవుతుంది. కానీ రితి తన బాధను దిగమింగుకుని ఫోన్ ఎత్తి ఏం మాట్లాడకుండా చెవులో పెట్టుకుంటుంది. రితి ఫోన్ ఎత్తగానే సాకేత్ గట్టిగా అరుస్తూ సంతోషంగా, రితి నా ట్రైనింగ్ కంప్లీట్ అయిందిరా, ఇప్పుడు నేను ఒక పర్ఫెక్ట్ డాక్టర్ని అయ్యాను. మనం ఇక కలిసే ఉండాలని చాలా కష్టం మీద మా ఆఫీసర్స్ని ఒప్పించి మరీ హైదరాబాద్కి పోస్ట్ ఇప్పించుకున్నాను. నిన్ను నాన్నని కూడా ఢిల్లీ నుంచి హైదరాబాద్కి షిఫ్ట్ చేయిస్తా. ఇప్పటి నుంచి మనం అంతా కలిసే ఉంటాం. అలా ఉంటేనే అమ్మని నాన్నని కలపడానికి మనకి ఇంకా ఈజీ అవుతుంది బంగారం. నాకు ఇప్పుడు చాలా అంటే చాలా సంతోషంగా ఉందిరా. ఇన్నాళ్ళకి నేను కన్న కలలన్నీ నిజమవుతున్నాయి. నేను ఇండియా బయలుదేరాను, ఇప్పుడు ఎయిర్పోర్ట్లో ఉన్నాను. సడన్గా వచ్చి నేను సర్ప్రైజ్ చేద్దామని అనుకున్నాను రా, కానీ నేను వస్తున్నానని నీకు తెలియక మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి ఎక్కడ బిజీ అవుతావేమో అని ముందే నీకు ఫోన్ చేసి చెప్తున్నాను. రేపు మార్నింగ్ అంతా నీ ముందుంటాను, ఎక్కడికైనా వెళ్ళావో నీ కాళ్ళు విరగ్గొడతా అని నవ్వుతాడు. సాకేత్ గొంతు వినగానే రితికి ఇంకా బాధ వేసి ఏడుస్తుంది. అదీ కాక ఇప్పుడు ఇంత సంతోషంగా ఉన్న తన అన్నకి తన జీవితం ఇలా అయిందని తెలిస్తే తట్టుకోలేడని ఇంకా ఇంకా బాధపడుతూ తన చేతిని నోటికి అడ్డం పెట్టుకుని ఏడుస్తూనే ఉంటుంది. రితి ఎంతసేపటికి మాట్లాడకపోయేసరికి సాకేత్, రితి మాట్లాడు, నాకు టైం లేదు అని అంటాడు. చాలాసేపటికి రితి తన బాధనంతా దాచుకుని అతి కష్టం మీద నవ్వుతూ అన్నా అని పిలుస్తుంది. ఇంతసేపు మాట్లాడకుండా ఏం చేస్తున్నావురా అంటాడు. తన బాధ కనిపించకుండా కంగ్రాట్స్ అన్నా, అట్ లాస్ట్ మా అన్నయ్య పెద్ద డాక్టర్ బాబు అయ్యాడు అంటుంది. సాకేత్ నవ్వుతూ, అవునవును, కానీ నా చెల్లెలి కంటే కాదులే, నా చెల్లికి మా నాన్న స్పెషల్ ట్రైనింగ్ ఇచ్చి మరీ ఒక గొప్ప డాక్టర్గా తయారు చేశారుగా, తనతో పోల్చుకుంటే నేను చాలా తక్కువే అన్నాడు. రితి ఫోన్ పక్కన పెట్టి ఏడుస్తూ ఉంది. అది సరే కానీ నన్ను పికప్ చేసుకోవాల్సింది నువ్వే మేడం, ఢిల్లీ నుంచి హైదరాబాద్కి వచ్చి నన్ను పికప్ చేసుకో, నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను. నీకు ఇంకా చాలా చెప్పాలి రితి, అవన్నీ నేను ఇండియా వచ్చి చెప్తాను. నీ సంతోషాన్ని నేను నా కళ్ళారా చూడాలిరా. నేను వస్తున్నాను బంగారం, ఫ్లైట్ అనౌన్స్ చేస్తున్నారా, నేను ఇండియాకి రాగానే నీకు కాల్ చేస్తాను, బాయ్రా అని చెప్పి ఫోన్ కట్ చేసి సంతోషంగా ఇండియా ఫ్లైట్ ఎక్కుతాడు. సాకేత్ ఫోన్ కట్ చేయగానే రితి ఫోన్ని అలాగే వదిలేసి చేతుల్లో తన మొహాన్ని దాచుకుని వెక్కిళ్ళు వచ్చేలా ఏడుస్తూ ఉంటుంది. అలా ఎంతసేపు ఉందో తనకి తెలియకుండానే ఏడుస్తూనే నిద్రలోకి జారుకుంటుంది. రాత్రి అవడంతో రితి మెల్లగా మెలకువ వస్తూ ఉంటుంది. తన తల మీద ఎవరిదో చేతి స్పర్శ తగులుతూ ఉండడంతో రితి మెల్లగా కళ్ళు తెరుస్తుంది. రితిని తన ఒడిలో పడుకోబెట్టుకుని ఏడుస్తూ రితి తలని నిమురుతూ ఉన్న అఖిల గారిని చూసి రితి ఒక్కసారిగా పైకి లేస్తుంది. రితి సడన్గా అలా లేవడంతో అఖిల గారు దూరం జరుగుతారు. రితి కోపంగా, ఎందుకొచ్చావు ఇక్కడికి, ఇంకా ఏం చేద్దామని వచ్చావు, కనీసం నన్ను ఇలా కూడా బ్రతకనివ్వవా అంది. అఖిల ఏడుస్తూ రితి అంది.
రితి చెయ్యి అడ్డుపెట్టి, వద్దు, నన్ను అలా పిలవకు. నన్ను అలా పిలిచే హక్కు మా నాన్నకి, అన్నకి, నా వాళ్ళకి తప్ప నీకు లేదు. నిన్ను చూస్తుంటేనే నా మీద నాకే అసహ్యం వేస్తుంది. ముందు ఇక్కడి నుంచి వెళ్ళు అంటుంది. అఖిల బాధగా, ఒక్కసారి నేను చెప్పేది వినమ్మా అంటుంది. ఏం చెప్తావు నువ్వు? నే నీ గొడవ వల్ల నాకు జీవితమే లేకుండా పోయిందని చెప్తావా? ఏ తల్లి అయితే తన కూతుర్ని కాపాడాలో అదే తల్లి వల్ల తన కూతురి జీవితం నాశనమైందని చెప్తావా? ఏం చెప్తావు నువ్వు? నీతో నాకు మాటలు అనవసరం. ఇప్పటి వరకు నాకు నువ్వుంటే నువ్వంటే కోపం మాత్రమే ఉండేది. కానీ ఈ రోజుతో ఆ కోపం ద్వేషంగా మారింది. దయచేసి నన్ను వదిలేయ్ ప్లీజ్ అని చేతులెత్తి దండం పెడుతూ ఏడుస్తుంది. రితి తనని అలా మాట్లాడేసరికి అఖిల గారి గుండె తలుక్కుమంటుంది. తన కూతురు బాధకి తనే కారణమని అనుకున్న ప్రతిసారి తనని తాను క్షమించలేకపోతుంది. రితిని అలా చూడలేక అఖిల గారు ఏం మాట్లాడకుండా బయటికి వెళ్ళిపోతారు. రితి అక్కడికక్కడికే మోకాళ్ళ మీద కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. కాసేపు అలాగే ఉండి మనసు ఏదో అనుకుని గట్టిగా ఊపిరి పీల్చుకొని కళ్ళు తుడుచుకుని తన బట్టలన్నీ బ్యాగ్లో సర్దుకుంటుంది. న్యూయార్క్లో ఒక ఫంక్షన్ హాల్లో అక్కడ జరిగే బిజినెస్ అవార్డ్స్ ఫంక్షన్ కోసం పేరు మోసిన బిజినెస్ మ్యాన్స్, పెద్ద పెద్ద విఐపీలు అందరూ ఆ ఫంక్షన్కి వస్తూ ఉంటారు. అందరూ వచ్చారని తెలిసాక అక్కడున్న మేనేజ్మెంట్ అవార్డ్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం స్టార్ట్ చేస్తారు. Announcer, the best business man of the year award goes to, ఆ అవార్డు ఎవరికి వస్తుందని అందరూ ఎంతో ఆత్రంగా చూస్తూ ఉంటారు. అప్పుడే ఎంట్రన్స్లో వరుసగా పెద్దవి ఐదు కార్లు చాగుతాయి. అందరూ అటువైపే చూస్తారు. అక్కడున్న వాళ్ళు వెళ్ళి మధ్యలో ఉన్న కార్ డోర్ తీస్తారు. ఆ కారులో నుంచి ఒకతను ముందు తన కాలు బయట పెడతాడు. అందరూ అతను ఎవరో చూడాలని కుతూహలంగా చూస్తున్నారు. అప్పుడే ఆ కారులో ఉన్న అతను బయటకు వస్తాడు. ఆరడుగుల అందగాడు. ఎవరైనా అతన్ని చూస్తే అలా చూడాలనిపించే కళ్ళు, ముట్టుకుంటే మాసిపోయేంత తెల్లగా ఉన్నాడు. అతను బ్లాక్ సూట్ వేసుకుని చేతికి కాస్ట్లీ వాచ్ కట్టుకుని స్టైల్గా తన కోట్ని సరిచేసుకుంటాడు. అందరూ ఎంతో ఆశ్చర్యంగా కళ్ళార్పకుండా అతన్నే చూస్తూ ఉంటారు. ఇంతలో అనౌన్సర్ నవ్వుతూ, it's none other than Mister Avinash Mahadev, the great business man అయిన చక్రధర్ భూపతి గారి మనవడు, son of Srirudra, please come on to the dais sir అని కార్ దగ్గరున్న అవినాష్ని చూసి క్లాప్స్ కొడతారు. అవినాష్ చిన్నగా నవ్వి స్టేజ్ మీదకి వెళ్తాడు. అవినాష్ చక్రధర్ గారి మనవడు, శ్రీరుద్ర కొడుకు అని చెప్పగానే అందరి నోట మాట రాక షాక్ అయి క్లాప్స్ కొడుతూ తల కూడా పక్కకు తిప్పకుండా అవినాష్ని చూస్తూ ఉండిపోతారు. మేనేజ్మెంట్ అవినాష్కి అవార్డు ప్రజెంటేషన్ చేస్తారు. అవినాష్ అవార్డుని తీసుకుని మైక్ దగ్గరికి వెళ్ళి అందరినీ చూస్తాడు. అందరూ నమ్మలేనట్టు నోరు తెరిచి అవినాష్ని చూస్తూ ఉన్నారు. అవినాష్ వాళ్ళ ఫేస్ ఎక్స్ప్రెషన్ చూసి నవ్వుతూ ట్రాన్స్లేటర్స్ పెట్టమని పెట్టుకోమని చెప్తాడు. వాళ్ళంతా పెట్టుకున్న తర్వాత అవినాష్ చెప్పడం మొదలు పెడతాడు.
ఇంత చిన్న వయసులో నాకు ఈ అవార్డు రావడం ఏంటి? అది కూడా నేను శ్రీరుద్ర గారి కొడుకు అని ఎవరికీ చెప్పకుండా ఒక మామూలు అబ్బాయిలా ఈ ఇండస్ట్రీలో అడుగుపెట్టి ఇంత స్థాయికి ఎలా వచ్చానని మీరందరూ షాక్ అవుతున్నారా? ఇందుకు కారణం మా అమ్మ. నాకు కష్టం విలువ తెలియాలని మా అమ్మ అందరూ నన్ను నిన్ను చూసి గౌరవించాలి, కానీ నీ డబ్బుని, పలుకుబడిని, స్టేటస్ని చూసి కాదు. చాలా కష్టపడి నువ్వు పేరు తెచ్చుకోవాలి, కానీ ఆ పేరు మా ద్వారా నీకొచ్చింది అనుకోకూడదు. నువ్వు గొప్ప స్థాయికి రావాలి, కానీ ఆ స్థాయికి మా వల్ల నీకొచ్చింది అనుకోకూడదు. అందరికీ నువ్వేంటో తెలియాలి, నిన్ను నువ్వే నిరూపించుకోవాలి అని మా అమ్మ చెప్పేది. మా అమ్మ మాట ప్రకారం నాకు ఏమీ లేదు అన్నట్టుగానే ఈ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టాను. చాలాసార్లు ఓటమి రుచి చూశాను. అప్పుడు మా నాన్న నాకు ఒక మాట చెప్పాడు. ఓటమితో నేను వెనుదిరిగేవారు కొందరు, పట్టుదలతో అక్కడి నుండి మొదలు పెట్టేవారు కొందరు. ఎక్కడి నుండి మొదలు పెట్టామనేదే ముఖ్యం కాదు, ఎక్కడ ముగించామన్నదే ముఖ్యం అని చెప్పేవారు. ఈ మాట నా మనసులో బలంగా నాటుకుపోయింది. నా ఇన్స్పిరేషన్ మా తాతయ్య. ఆయన ఏదైనా ఒక్కసారి అనుకుంటే ఎంత కష్టం వచ్చినా దాన్ని సాధించే వరకు వదలరు. అలాగే నేను కూడా అన్ని ఒడిదుడుకులకు దాటుకుంటూ నా పట్టుదలని వదలకుండా కష్టపడ్డాను. నా కష్టానికి ఫలితం ఇప్పుడు నేను చేస్తున్నాను. నాకంటూ నేను గుర్తింపు తెచ్చుకున్నాను. Now I am done అని అందరినీ చూస్తాడు. అందరూ సంతోషంగా పైకి లేచి ఆపకుండా గట్టిగా క్లాప్స్ కొడతారు. అవినాష్ నవ్వుతూ అందరికీ thanks చెప్పి అవార్డు తీసుకుని హైదరాబాద్కి బయలుదేరతాడు. రాజేష్ ఎయిర్పోర్ట్కి వెళ్ళి అవినాష్ని రిసీవ్ చేసుకుంటాడు. అవినాష్ ఇంటికి రాగానే అందరూ హడావిడి చేస్తూ ఉంటారు. శ్రీ అవినాష్ని గుమ్మం దగ్గర నిలబెట్టి ఆనందంగా దిష్టి తీస్తుంది. అవినాష్ తనని చూస్తున్న దీపు మనులకి కన్ను కొడతాడు. వాళ్ళిద్దరూ నవ్వుకుంటూ వంశీ అశోక్లని చూస్తారు. వంశీ అశోక్లు పళ్ళు కొరుక్కుంటూ అవినాష్ని చూస్తారు. శ్రీ పిలవడంతో దీపు మనులు శ్రీ వెనకే వెళ్తారు. ఇంతలో అవి హారిక ఇద్దరూ పాయసం తెచ్చి అవినాష్కి తినిపిస్తారు. అవినాష్ అది తిని మొహం మాడుస్తూ, ఒసేయ్ నన్ను చంపేయాలని గట్టిగా ఫిక్స్ అయ్యారా? ఎవరైనా పాయసంలో చక్కెర వేస్తారు కానీ ఉప్పు వేస్తారా అని కోపంగా అంటాడు. అవి హారికాలిద్దరూ హైఫై ఇచ్చుకొని నవ్వుకుంటారు. వీళ్ళు మొదటిసారి వంట చేసి నీ మీద ప్రయోగం చేశారేవి, వీళ్ళకి నువ్వు బలి అయ్యావురా అని గట్టిగా నవ్వుతాడు రాజేష్. అవి హారికాలు రాజేష్ దగ్గరికి వెళ్ళి ఇద్దరు చెరొక భుజం మీద చెయ్యి వేసి, ఏంటన్నాయ్ నీకు పెట్టలేదని ఫీల్ అవుతున్నావా? అలా ఏమనుకోకన్నాయ్, మాకు మీరు ఇద్దరూ రెండు కళ్ళు, నువ్వు కూడా తిను అని కుక్కుతారు. రాజేష్ కక్కలేక మింగలేక ఏడుపు మొహం పెట్టుకుని అవినాష్ వైపే చూస్తాడు. నో డౌట్ మనల్ని పైకి పంపాలని ప్లాన్ చేశారు, పాపం వీళ్ళకి వచ్చే వాళ్ళ పరిస్థితి ఏంటో అని పడి పడి నవ్వుతాడు అవినాష్. రాజేష్ కూడా అవినాష్తో కలిసి గట్టిగా నవ్వుతాడు. అవి హారికలు బొంగమూతి పెడుతూ, నీకు ఎంతో ఇష్టమని కష్టపడి ఇష్టపడి మొదటిసారి వంటగదికి వెళ్ళి గూగుల్ తల్లిని చే చూస్తూ చేతులు కాల్చుకొని మరీ పాయసం చేస్తే నువ్వేమో ఇలా అంటావా అని వంశీని ఒకరు అశోక్ని ఒకరు పట్టుకొని గట్టిగా ఏడుస్తారు. వంశీ అశోక్లు వీళ్ళని ఓదారుస్తూ అవినాష్ని చూసి కోపంగా, ఏంట్రా నువ్వు, వీళ్ళు ప్రేమతో పెడితే తినకుండా తిడతావా? వీళ్ళు గడ్డి పెట్టినా మనం తినాల్సిందే, లేకపోతే రివర్స్ అవుతారు, మనల్ని మనమే కాపాడుకోవాలి అంటారు. ఇంతలో శ్రీ దీపు మనులు పాయసం చేసి తీసుకుని వస్తారు.
ఏంటి నా కొడుకుని ఏదో అంటున్నారు అంటుంది శ్రీ. అబ్బే మేమా, మేము అస్సలు ఏం మాట్లాడలేదు మా, అన్నయ్య మీద ప్రేమ చూపిస్తున్నాం అంటుంది అవి. అవినాష్ అవి తల మీద కొట్టి, అబద్ధాలు కూడా నమ్మేలా ఉండాలి, నువ్వు నా మీద మర్డర్ అటెంప్ట్ చేశావని అమ్మతో చెప్తా ఉండు అని శ్రీని పిలిచేలోపే అవి అవినాష్ నోరు మూసిపెట్టేస్తుంది. ఒరేయ్ నన్ను ఇరికిద్దామని చూస్తున్నావా, నీ డేటా హ్యాక్ చేసి ఫేస్బుక్ ఫేస్బుక్లో పెడతా జాగ్రత్త అని అంటుంది. వీళ్ళు ఇలా కొట్లాడుతూ ఉండడంతో అందరూ ఆనందంగా వీళ్ళనే చూస్తూ ఉంటారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.